ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ రోడ్డు ప్రమాదాల నివారణ చర్యల్లో భాగంగా ట్రాఫిక్ నిబంధనలపై సినీ నటుడు రఘుబాబుతో కలిసి అవగాహన ర్యాలీ చేపట్టారు. అనంతరం పోలీస్ సిబ్బంది హెల్మెట్ ధరించి బైకుపై జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి నెల్లూరు బస్టాండ్ మీదుగా మినీ స్టేడియం చేరుకున్నారు. అక్కడ విద్యార్థులకు హెల్మెట్ పై అవగాహన, డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలు, సైలెన్సర్ల వల్ల కలిగే పొల్యూషన్ గురించి వివరించారు.
హెల్మెట్ బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు ఎలా వేసుకెళ్తామో హెల్మెట్ కూడా అలాగే ధరించి బయటికి వెళ్ళండి. మీకోసం కాదు, మీకోసం ప్లస్ మీ మీద ఆధారపడ్డ ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ మెంబర్ కోసం. అలాగే కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, డ్రగ్స్, గాంజా ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయొద్దు, మీరు వాడకూడదు. ఇది ఎంత సీరియస్ అనేది మీ లైఫ్ కాదు, మీ లైఫ్కి, మీ మీద ఆధారపడిన లైఫ్కి చాలామందికి అది చాలా ప్రమాదకరం. కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా అవాయిడ్ చేసి మీ అందరూ కూడా మంచి భవిష్యత్తుతోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వీలర్స్ ఉన్న వాళ్ళు హెల్మెట్ వాడండి. మీ తల్లిదండ్రులకి చెప్పండి, మీ తల్లిదండ్రులను వాడేటట్టు చూడండి. బయట ఎప్పుడు డ్రైవ్ చేసినా హెల్మెట్ వేసుకోండి. మీ కుటుంబాన్ని, మీ ప్రాణాలని కాపాడుతుంది ఇది. అలాగే డ్రగ్స్ అనేది పట్టి పీడిస్తున్నటువంటి సమస్య. దీన్ని సైకలాజికల్గా మీ జీవితం అంతా మనీ వేస్ట్ అవుతుంది, మీ హెల్త్ పాడవుతుంది, అలాగే మీ తల్లిదండ్రులకు ఉన్నటువంటి రెప్యుటేషన్ దెబ్బతింటుంది సొసైటీలో. చివరికి దీన్ని వాడిన వాళ్ళు జైలుకు వెళ్ళక తప్పదు. అందుకని గుర్తుపెట్టుకోండి, ఈ డ్రగ్స్కి దూరంగా ఉండండి. ఈ డ్రగ్స్ ఎవరన్నా వ్యాపారం చేస్తున్నా దీని గురించి తెలిసినా ఖండించండి, పోలీసులకు తెలియజేయండి, దూరంగా ఉండండి. Say no to drugs. అలాగే సైలెన్సర్స్ కూడా చాలా మోడిఫైడ్ సైలెన్సర్స్ వేసుకొని తిరుగుతున్నారు అందరూ కూడా. దానివల్ల సౌండ్ పొల్యూషన్, రెండు అమ్మాయిల్ని ఏడిపించడం, వాళ్ళ హాస్టల్ దగ్గరికి వెళ్ళి, ఇది చాలా అనాగరికమైనటువంటి చర్య. వేసిన కేసులు కట్టడం, అవన్నీ కూడా వాళ్ళ మీద బండ్లు సీజ్ చేయటం మీరు చూసుంటారు. ఒంగోలులో దాదాపు ఒక 1 మంత్ నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.